Hi friends, good morning. Building చాలా బాగుంది కదండి, అందుకని చిన్న క్యాప్చర్ చేశాను అనమాట. ఓకేనా, మేము వెళ్తుంది ఐటీఏ మాల్కి అనమాట. ఇదంతా సిటీ అంటారు. ఆల్రెడీ బిల్డింగ్స్ నేను చాలాసార్లు చూపించాను అనమాట. చర్చ్ అనమాట. ఇక్కడ టెంపుల్స్ కూడా చాలా బాగుంటాయండి. గణేష్ టెంపుల్ చూడండి ఎంత బాగుందో, స్ట్రక్చర్ కూడా చాలా మంచిగా క్యాప్చర్ అయింది. మేమైతే కార్లో వెళ్ళాము IT ITA మాల్కి. అది మాకు క్యాబ్ ఛార్జ్ వచ్చి నియర్లీ ఒక త్రీ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. మేము నాగార్జున రెస్టారెంట్ నుంచి బుక్ చేసుకున్నాము, సో అది నియర్ అనమాట. ఇదిగోండి బిల్డింగ్స్ అన్నీ ఓల్డ్ అనమాట. మీకు ఇంకో బిల్డింగ్ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ అన్నీ ఎక్కువ గవర్నమెంట్ ఆఫీసెస్ అనమాట. ఇది ఎందుకంటే సిటీ కదా, ఇక్కడ అన్ని పెద్ద పెద్ద గవర్నమెంట్ ఆఫీసెస్ ఉంటాయి. ఇంకా ఇక్కడ ట్యాంకులు భలే ఉన్నాయని చెప్పి ఇది చూడగానే భలే పల్లెటూరు వాతావరణం అనిపించింది నాకైతే కనుక. ఇదిగోండి మనం వెళ్ళాల్సిన మాల్ వచ్చేసింది, ఐటీఏ ETA mall Bengaluru. ఓకేనండి, పక్కన చూసారా అసలు క్లైమేట్ అయితే సూపర్ ఉందన్నమాట. మేమైతే మూవీకి వచ్చాము. ఇది హాస్పిటల్, మల్టీ హాస్పిటల్ అనమాట, దాని ఆపోజిట్ మాల్. ఇంకా అందుకని ఆ బిల్డింగ్ చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇది ఓన్లీ మూవీ థియేటరే వర్క్ అవుతుందండి. మాల్ మొత్తం కన్స్ట్రక్షన్ ఏదో సంథింగ్ వర్క్ జరుగుతుంది, అందుకని అది ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి చిన్న క్యాప్చర్ చేశాను. బయట నుంచి చూడడానికి అయితే వ్యూ చాలా బాగుంది, కానీ లోపలంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మాకైతే మేము షాక్ అయిపోయాం, ఏంటి మాల్లో ఒక్క షాప్ కూడా ఓపెన్ లేదు అని చెప్పి. ఇంకా సరే ఎంత వీడియో తీసాను కానీ అవి డిలీట్ అయిపోయినాయి, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది. ఇంకా అందుకే ఓన్లీ మూవీది మాత్రమే అలా చూపించాను అంతే. ఎవరికైనా యూస్ అవుతుంది కదా, ఈ మాల్కి వెళ్దాం విజిట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి. అసలు స్ట్రక్చర్ అయితే సూపర్ ఉంది, స్పైడర్లా చూడండి. ఇంకా మూవీకి వెళ్ళిపోయాను అనమాట. మూవీ అసలు థియేటర్ కూడా చాలా ఓల్డ్ అండి. మూవీ ఓకే ఓకే అనిపించింది, మూవీ బాగుంది కానీ మాల్ అయితే అంత అనిపించలేదు, అంత వర్క్ జరుగుతుంది. ఇంకోండి ఈ మూవీ కూడా చాలా బాగుంటుంది అనమాట, పిల్లలకి చాలా మంచిగా ఎంటర్టైన్మెంట్ అవుతుంది. హిందీ మూవీ అనమాట, బాస్కెట్బాల్ సంబంధించింది పిల్లలది. అసలు చాలా మంచిగా నచ్చ మా పిల్లలకైతే బాగా నచ్చింది. విన్ ఫైనల్గా ఇలా ఉందన్నమాట మాల్. ఓకేనా, bye, thank you for watching.